మరి సేవలు వెళ్తుంది. డౌన్ దిగుతున్నా.
ఏ జగ్గు బండి తీసుకొచ్చేయి. టీ స్టాల్ ఎదురుగా రాఘవయ్య గారు వాళ్ళ అమ్మాయి ఉందా, అక్కడే పెట్టాడు అంట. ఫోన్ చేశాడు ఇప్పుడే బాబా. ఇలా వెళ్ళి అలా బండి తీసుకొని అటు వచ్చేయి, దేవుని పెట్టి.
లోపల కట్టే పోవచ్చు.
శెట్టి గారు ఉన్నారు కదా, శెట్టి గారు చూసుకున్నారు.
మొట్టమొదటి పాట పుట్టిందమ్మా. పాటకు పరవశించిపోయి పరమాత్ముడు పరిగెత్తుకొచ్చాడు.
వచ్చారంట చూడు. చెప్పరు చేయరు ఎవరు. డైలీ అటు వెళ్ళిపోవాలి ఒకరు.
ఇందిరారమణ గోవింద, రాజా రామచంద్ర భగవానికి జై, బలో సీతా అమ్మవారికి జై, బలో లక్ష్మణ స్వామికి జై, బలో వీర ధీర శూర పవన సుత హనుమానికి, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద. అందరూ గట్టిగా అనండి. కరువు కాటకాల నుంచి, చీడపీడల నుంచి మనకు రక్షణ కలుగుతుంది. ఎక్కడో యుద్ధం జరుగుతుంటే యుద్ధం కూడా అవుతుంది. ఈ మాట అక్కడికి వెళ్ళి యుద్ధాన్ని ఆపించే శక్తి ఉన్నటువంటి మహామంత్రం అది గోవింద నామం. మనమందరం గట్టిగా మనసు నిండా ప్రార్థన చేస్తే సకల కష్టాలు తొలగిపోతాయి, ఆయురారోగ్యాలు అభివృద్ధి చెందుతాయి, లోకం సుభిక్షంగా ఉంటుంది. అమ్మా, అధర్మం అణగారిపోతుంది, ధర్మం వృద్ధి చెందుతుంది. ఇందిరారమణ గోవింద, అది మహాశక్తివంతమైన మంత్రం. ఆ భగవంతుడికి కూడా ఆ నామం అంటే చాలా ఇష్టం. అందుకే మనం అంతే, ఈ మామూలు మాంసపు కళ్ళతోని అంతవరకే మనకు శక్తి. భగవంతుడు ఎక్కడున్నాడయ్యా ఉంటే కనిపించడంటే ఆయన వస్తే మనం ఉండం.
కాబట్టి ఆయన కోటి సూర్య సమప్రభాభాసుడు. ఒక్కసారి మన ముందర ప్రత్యక్షమైతే ఒక్క సూర్యుడినే మనం చూడలేము, కనిపిస్తుంది. కానీ దాంట్లోంచి వచ్చే శక్తి సాఫ్ట్వేర్ కనపడదు. ఫ్యాన్ గిర్రన తిరుగుతుంటుంది, హార్డ్వేర్ కనిపిస్తుంది. గాలి ఎప్పుడైనా కనిపించిందమ్మా? చెట్టు నుంచే గాలి వస్తుంది, చెట్టు హార్డ్వేర్ కనిపిస్తుంది. చెట్టు నుంచి వచ్చే గాలి కనిపించదు. చెట్టు హార్డ్వేరు, గాలి సాఫ్ట్వేరు. మనిషి మనం హార్డ్వేర్.
భద్రాచల రాముడు మనకి పరశురామ అవతారంలో మనకు దర్శనమిస్తూ ఉన్నారు. ఈ యొక్క అవతార వైశిష్ట్యాన్ని మనం ఒకసారి తెలుసుకుందాం.
కొంచెం వెనక్కి జరుగు.
ఒక అహంకారానికి అలాగే ఒక కోపానికి పుట్టినటువంటి అవతారము. పూర్వము రుచీకుడు సత్యవతి అనేటువంటి దంపతులకి జమదగ్ని అనేటువంటి ఒక మహర్షి జన్మించాడు. ఈ యొక్క జమదగ్ని మహర్షి సప్త ఋషుల్లో ఒకడైనటువంటి మహర్షి. ఈ మహర్షి రేణుకాదేవి అనేటువంటి ఒక కన్యని వివాహమాడాడు. ఆ యొక్క వారి దంపతుల యొక్క కుమారుడే ఈ యొక్క పరశురాముడు. ఈయనని అన్ని విద్యలు నేర్చాడు. అందులో బ్రాహ్మణ విద్య అలాగే క్షత్రియ విద్య అనేటువంటి రెండు విద్యలు కూడా నేర్చాడు. అంటే బ్రాహ్మణ తపస్సు చేస్తే ప్రత్యక్షమైనటువంటి శివుడు నీకు పరశు అనేటువంటి ఒక ఆయుధాన్ని నీకు వరంగా ఇస్తున్నాను అన్నాడు. మనం ఇందాక నుండి పరశురాముడు పరశురాముడు అంటున్నాం. అసలు పరశు అంటే ఏమిటి అంటే సంస్కృతంలో మనకి గండ్రగొడ్డలి అని మనకి అర్థం. అది ఎవరి ద్వారా లభ్యమైంది అంటే పరమశివుడే సాక్షాత్తు ఈ యొక్క భార్గవుడికి ఇచ్చాడు స్వామికి. ఈ స్వామి దేవతల్ని ఎవరైతే హింసిస్తున్నారో ఆయా రాక్షసులందరినీ కూడా సంహరిస్తూ ఆ యొక్క తల్లిదండ్రుల యొక్క సేవ చేసుకుంటూ ఉంటున్నాడు. అది చూసినటువంటి తండ్రి జమదగ్ని నీవు చిరంజీవిగా వర్ధిల్లు నాయన అని ఆశీర్వదించాడు పరశురాముణ్ణి. ఒకనొక రోజున పరశురాముడు బయటికి వెళితే ఇదే అవకాశం అనుకొని కార్తవీర్యార్జున అనేటువంటి ఒక మహాబలవంతుడు అతని యొక్క అనుచరులు ఈ జమదగ్ని ఆశ్రమానికి వచ్చారు. వచ్చి ఈ యొక్క ఆశ్రమంలో కామధేను అనేటువంటిది ఉన్నది, అది మీరు నాకు ఇవ్వవలసింది అని ఆ యొక్క అనుచరులు కోరగా దానికి జమదగ్ని నిరాకరించాడు. వెంటనే ఆ యొక్క అనుచరులు ఏం చేశారు, ఆ జమదగ్ని మహర్షిని సంహరించారు.
భార్య భోరణ విలపిస్తూ ఉంది. ఈ వార్త తెలుసుకున్నటువంటి పరశురాముడు వెంటనే ఇక్కడికి వచ్చాడు. మరి తల్లి పరశురాముడిని ఎన్నిసార్లు పిలిచిందట అంటే 21 సార్లు పిలిచిందట. నాయన, నీ యొక్క తండ్రి మరణించాడు, నీవు రావాలి అనేటువంటి వాక్యాన్ని 21 సార్లు ఉచ్చరించిందట. అంటే 21 సార్లు పిలిచిందట. అయినా కూడా స్వామి రాలేదు. తర్వాత తెలుసుకొని పరశురాముడు ఇంటికి వచ్చి ఈ యొక్క విషయాన్నంతా కూడా తల్లి ద్వారా తెలుసుకొని కార్తవీర్యార్జునుడి దగ్గరికి వెళ్ళాడు. ఈ కార్తవీర్యార్జునుడు పూర్వము దత్తాత్రేయునికి తపస్సు చేసి ఒక వరం పొందాడు. ఏమిటి? నాకు 1000 చేతులు ఉండాలి అనేటువంటి వరాన్ని దత్తాత్రేయ స్వామి ద్వారా తెలుసుకున్నారు, వరాన్ని పొందాడు. సరే, ఈ పరశురాముడు ఆగ్రహోదగ్రుడై తండ్రి చంపాడనేటువంటి కోపంతో ఆ కార్తవీర్యార్జునుడి యొక్క 1000 చేతులు కూడా తన యొక్క గండ్రగొడ్డలితో నరికి చిట్ట చివరికి కార్తవీర్యార్జునుడు కూడా సంహరించాడు. దాని తర్వాత ఆ యొక్క కార్తవీర్యార్జునుతో పాటు దుష్టమైనటువంటి క్షత్రియులు ఎవరెవరైతే రాజ్య పరిపాలన చేస్తున్నారో ఆ యొక్క రాజులందరినీ కూడా 21 సార్లు ఈ యొక్క భూమండలాన్ని అంతా కూడా వెతికి వెతికి మరీ సంహరించాడు. అంటే మనం ఇందాక తల్లి 21 సార్లు పిలిచింది. ఆ యొక్క తల్లి యొక్క 21 శ్లోకములతో ఈ యొక్క పరశురాముడు 21 సార్లు దుష్ట క్షత్రియులని భూమండలం మొత్తం ఎక్కడ దాక్కున్నా సరే వెతికి వెతికి మరీ సంహరించాడు పరశురాముడు. అలాగే ఈ యొక్క పరశురాముడు మనం చూసుకుంటే భారతంలో కూడా భీష్ముడికి అలాగే కర్ణుడికి గొప్ప ఆచార్య పురుషుడు ఈ పరశురాముడు. అలాగే ఈ స్వామి యొక్క బోధించినటువంటి విద్య మనకి భార్గవ సంహిత అనేటువంటి దాంతో మనకి పాంచరాత్ర ఆగమంలో కూడా చాలా గొప్పగా ఉన్నది. కాబట్టి ఇటువంటి స్వామిని మనం దర్శనం చేసుకుంటే మనలో ఉన్నటువంటి కోపము అలాగే అహంకారము ఇదంతా కూడా నశిస్తుంది. ఎందుకంటే ఈ యొక్క అహంకారం బట్టే కార్తవీర్యార్జును సంహరించాడు స్వామి. ఈ యొక్క కోపాన్ని బట్టే ఇతరమైనటువంటి రాక్షసును సంహరించాడు. కాబట్టి మనందరం కూడా పరశురాముని మనం ఏం కోరుకోవాలి అంటే, స్వామి నా యొక్క కోపం అనేటువంటి రాక్షసుని నా యొక్క దరికి చేర్చుకోకూడదు, అలాగే అహంకారము ఇవి రెండు కూడా నాకు లేకుండా చూడు అని మనం స్వామిని వేడుకోవాలి. పరశురాముని దర్శించుకుంటే కలిగే ఫలితము ఎంతో కొండల వంటి ధైర్యం మనకి సమకూరుతుందట. అలాగే ధర్మము సత్యము పైన మనకి శ్రద్ధాభక్తులు కలుగుతాయట. అటువంటి పరశురాముని మనందరం కూడా దర్శనం చేసుకుందాము. ఆ యొక్క స్వామి యొక్క అనుగ్రహం మన వైపు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ జై శ్రీరామ్.